ఘటం. ఘటంలో జింక్తో చేసిన లోహపు పాత్ర ఉంటుంది. ఇది రుణధ్రువంగా పనిచేస్తుంది. మధ్యలో ఉండే లోహపు మూత కలిగిన కార్బన్, గ్రాఫైట్ కడ్డీ ధనధ్రువంగా పనిచేస్తుంది. ఈ కార్బన్ కడ్డీ చుట్టూ కార్బన్ పొడి, అమ్మోనియం క్లోరైడ్ ఉంటాయి. ఈ పదార్థాలన్నీ జింక్ లోహపు పాత్రలో సీలు చేసి ఉంటాయి. ఇలాంటి ఘటం వలయంలో కొంతకాలం పాటు విద్యుత్ ప్రవాహాన్ని అందిస్తుంది. తరువాత దీనిలోని రసాయనాలు పనికిరాకుండా పోతాయి. దీన్నే మనం సెల్స్ అయిపోయాయి, బ్యాటరీలు కాలిపోయాయి అని అంటూ ఉంటాం. విద్యుత్ ఘటం విద్యుత్ శక్తినిచ్చే వనరు. ఘటం రసాయన శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఘటాలు కలిపితే దాన్ని బ్యాటరీ అంటారు. మూసి ఉన్న వలయం క్లోజ్డ్ సర్క్యూట్. స్విచ్ వేసినప్పుడు ఆన్ వలయం పూర్తవుతుంది. అంటే బ్యాటరీ ధనధ్రువాన్ని రుణధ్రువానికి కలిపినట్లవుతుంది. దీన్ని మూసి ఉన్న వలయం క్లోజ్డ్ సర్క్యూట్ అంటారు. వలయంలో విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. తెరిచిన వలయం ఓపెన్ సర్క్యూట్. స్విచ్ని ఆపివేసినప్పుడు ఆఫ్ వలయం తెరుచుకుంటుంది. అంటే బ్యాటరీ ధనధ్రువానికి రుణధ్రువానికి మధ్య సంబంధం తెగిపోతుంది. దీన్ని తెరిచిన వలయం ఓపెన్ సర్క్యూట్ అంటారు. శ్రేణి వలయం. శ్రేణి వలయంలో విద్యుత్ ప్రవాహం ఒకే ఒక దారి వెంట మాత్రమే ఉంటుంది. అన్ని పరికరాలు ఈ దారిలోనే అమరి ఉంటాయి. వీటిలో ఏ ఒక్కదాన్ని తొలగించినా వలయం పని చేయదు. అప్పుడు దాన్ని అసంపూర్ణ వలయం అంటారు. సమాంతర వలయం. సమాంతర వలయంలో విద్యుత్ ప్రవాహానికి రకరకాల మార్గాలు ఉంటాయి. వలయంలో ప్రతి బల్బ్ ప్రత్యేకంగా అమరి ఉంటుంది. తమ గుండా విద్యుత్ ప్రవాహం వెళ్లడానికి దారినిస్తుంది. ఒకవేళ వలయంలో ఏదైనా ఒక బల్ను తొలగించినా కూడా విద్యుత్ ప్రవాహం జరుగుతూనే ఉంటుంది. నోట్: మీరు electric cooker, electric heater, electric ఇస్త్రీ పెట్టె మొదలైన వాటిని చూసే ఉంటారు కదా. వీటిలో నిక్రోమ్ చేసిన తీగ చుట్ట ఉంటుంది. దీన్ని పరికరపు ఫిలమెంట్ అంటారు. విద్యుత్ ఫ్యూజ్. అధిక పరిమాణంలో తీగల గుండా విద్యుత్ ప్రసరించినప్పుడు విద్యుత్ పరికరాలు బాగా వెడెక్కి కాలిపోయే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదం నుంచి కాపాడడానికి శ్రేణి వలయంలో ఫ్యూజ్ను అమరుస్తారు. Miniature circuit breaker M C B. Miniature circuit breaker M C B అనేది ఓవర్లోడ్, అధిక కరెంట్ లేదా షార్ట్ సర్క్యూట్ సంభవించినప్పుడు విద్యుత్ సర్క్యూట్ను ఆటోమేటిక్గా ఆపివేసే ఒక ఎలక్ట్రోమెకానికల్ పరికరం. ఇది విద్యుత్ సంస్థాపనలను నష్టం నుండి రక్షించడంతో పాటు అగ్ని ప్రమాదాలను నివారిస్తుంది.
రక్షిత పరిధిని దాటి విద్యుత్ ప్రవాహం వచ్చినప్పుడు అవి తమంతట తామే స్విచ్ ఆఫ్ అవుతాయి. నోట్: సాధారణ బల్బ్ స్థానంలో ఫ్లోరసెంట్ బల్బు వాడడం ద్వారా విద్యుత్ను పొదుపు చేయవచ్చు. కిలోవాట్ కెడబ్ల్యూ. కిలోవాట్ కెడబ్ల్యూ అనేది శక్తి యొక్క యూనిట్. ఇది ఒక వెయ్యి వాట్లకు సమానం. కిలోవాట్ అవర్ కెడబ్ల్యూహెచ్. విద్యుచ్ఛక్తి సామర్థ్యం కాలం వాట్ సెకనులు. ఒకటి what hour ఒకటి వాట్ అరవై అరవై సెకనులు. ఒకటి what hour మూడు వేల ఆరు వందలు వాట్ సెకనులు. ఒకటి కిలో వాట్ అవర్ ఒక వెయ్యి what hours. ఒకటి కిలో వాట్ అవర్ ఒక వెయ్యి మూడు వేల ఆరు వందలు వాట్ సెకనులు. నోట్: అలెసాండ్రో వోల్టా మొదటి ఎలక్ట్రిక్ సర్క్యూట్ను ఆయన రూపొందించారు. ఒకటి వెయ్యి ఎనిమిది వందలు సంవత్సరంలో వోల్టా మొదటి బ్యాటరీని కనుగొన్నారు. ఇది నిరంతర విద్యుత్ ప్రవాహాన్ని సాధ్యం చేసింది. నోట్: కొన్నిసార్లు ఆధునిక ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డు పితామహుడిగా పిలువబడే పాల్ ఐస్లర్ ఒకటి వెయ్యి తొమ్మిది వందలు ల మధ్యలో ఒక మ్యూజిక్ ప్రింటింగ్ కంపెనీలో పనిచేస్తున్న ఆస్ట్రియన్ ఆవిష్కర్త.